హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ చిన్న వీడియో వచ్చేసి వారాహి పూజలు చేసుకున్నాను కదండి నవరాత్రుల్లో లాస్ట్ రోజున ఇలా నాకు నచ్చినట్టుగా చేసుకున్నాను పూజని. అంటే అమ్మవారికి ఇష్టమైనవి నైవేద్యంగా పెట్టి చేశానన్నమాట. ఐదు రోజులైతే చేసుకున్నాను. ఐదు రోజులు కూడా అమ్మవారి నూట ఎనిమిది నామాలు అష్టోత్తరం ఉంటుంది కదండి, ఆ నామాలు చదువుకుంటూ నా దగ్గర ఏ నైవేద్యం ఉంటే అది పెట్టాను. ప్రతిరోజు కూడా మిరియాలు బెల్లం వేసిన పానకాన్ని మాత్రం ప్రత్యేకించి నైవేద్యంగా పెట్టేదాన్ని. ఇంకా అష్టోత్తరం చెప్పుకుంటూ కూడా ఇలా కుంకుమ పూజ చేసుకునేదాన్నండి. కొంచెం కొంచెం కుంకుమను వేసుకుంటూ నూట ఎనిమిది నామాలకి కూడా కుంకుమ అక్కడ పడేలాగా మీకు చూపించాను కదా, ముందర ప్లేట్లో పెట్టాను. ఆ ప్లేట్లో కుంకుమ వేసుకుంటూ కూడా ఇలా పూజ చేసుకున్నాను. లాస్ట్ రోజున పూజ అయితే ఇలా చేసుకున్నానని మీకు ఈ చిన్న వీడియో ద్వారా చూపిస్తున్నాను. వీడియో పూజ చేస్తున్నప్పుడు తీయడానికైతే అవ్వదండి నాకు, స్టాండ్ అది లేదు, ఇరిగిపోయింది. మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి కాబట్టి శ్రద్ధ అంతా అమ్మవారి మీద పెట్టి ధ్యానం చేస్తూ పూజ చేస్తాను. లాస్ట్లో మా బాబు వచ్చాడు కాబట్టి హారతి ఇచ్చేప్పుడైతే వీడియో తీశాడు. లేదంటే నేను పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు ఇలా ఫోటో రూపంలోనో చిన్న షార్ట్ వీడియో రూపంలోనో చూపించేదాన్ని. ఇంకా నేను లాస్ట్ రోజునైతే అమ్మవారికి ఇష్టమైన కందదీపం వెలిగించానండి. అలాగే మట్టి ప్రమిదల్లోని అమ్మవారికి దీపం వెలిగిస్తే ఇష్టమట. అలాగే నైవేద్యం కూడా మట్టి పాత్రలో పెడితేనే ఇష్టమంట. కానీ నా దగ్గర మట్టి ప్రమిదలు ఉన్నాయి, నైవేద్యం పెట్టడానికి గిన్నె అయితే లేదు కాబట్టి ఇలా గాజు గిన్నెలో పెట్టాను. చిలకడ దుంపలండి అమ్మకు నైవేద్యంగా పెడితే చాలా మంచిది, అందుకే చెప్తున్నాను. నేను లాస్ట్ రోజున నాకు నచ్చినట్టుగా అమ్మవారికి ఇష్టమైనట్టు చేశాను పూజ. చిలకడ దుంపల్లో కొద్దిగా బెల్లం వేసి ఉడికించి నైవేద్యంగా పెట్టాను. అలాగే పానకం అయితే ప్రతిరోజు పెడతానండి. నార్మల్ రోజుల్లో కూడా అమ్మవారి ఫోటో ఉంటే కనుక అక్కడ మీరు ఈ పానకం పెట్టుకొని దండం పెట్టుకుంటే చాలా మంచిది. ఇక ఈ కందదీపం అనేది కంద తీసుకురమ్మంటే పెద్ద కంద తీసుకొచ్చారనమాట. అది మధ్యన హోల్ చేసి నెయ్యి వేస్తే ఒక అరకిలో నెయ్యి పట్టేటట్టుంది. ఇంకా మన దగ్గర ఉన్నదాంతో మనం సర్దుకోవాలి కాబట్టి ఆ కంద పైన చిన్న పిలకలా ఉందండి, దానిని కట్ చేసి నేను చాకుతో జా చాలా జాగ్రత్తగా కట్ చేసి ప్రమిది కింద అయితే చేశాను అన్నమాట. నా దగ్గర ఉన్న నెయ్యి సరిపోయేలాగా చిన్న కందదీపం వెలిగించాను. చూస్తున్నారు కదా, అమ్మవారు ఎదురుగుండా పెట్టాను. మీకు వీడియో తర్వాతలో ఇంకా బాగా కనిపిస్తుంది, చూస్తూ ఉండండి. ఈ ఐదు రోజులు చేసుకున్న అమ్మవారి కుంకుమ అన్నమాట పూజ చేసుకున్నది. ఇంకా ద్రాక్ష పళ్ళు ఉంటే అవి కూడా నైవేద్యంగా పెట్టాను. వీలైన వాళ్ళందరూ కూడా ఇలా ఈ ఈ సంవత్సరం చేసుకోకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా వారాహి నవరాత్రుల్లో ఒక్కరోజైనా చేసుకోండి. ఫలితం అయితే చాలా బాగా కనిపిస్తుంది. అన్ని రూపాలు ఆ అమ్మే అండి, దుర్గా అవతారం. కాకపోతే మనం రకరకాల వివిధ రూపాల్లో కొలుచుకుంటాం కాబట్టి ఇలాగ అన్నమాట. ఇక శనివారం రోజు ఆ పూజ అయిపోయిన తర్వాత ఆదివారం రోజున మనకి తొలి ఏకాదశి కదండి. తొలి ఏకాదశి రోజున నా దగ్గర ఉన్న కొద్ది పువ్వుల్ని అలా అలంకరించి మిగతా అంతా కూడా గోవిందనామాలు ఇవన్నీ కూడా బిల్వపత్రాలతో పూజ చేసుకున్నాను అనమాట. అందుకే ఇంత గ్రీనరీ మధ్యలో స్వామివారు అమ్మవారు ఉన్నారు. ఇంకా రోజు గారెలు నైవేద్యంగా పెట్టాను. నెయ్యి దీపం ఉదయం సాయంత్రం కూడా వెలిగించాను. ఈ ఫోటోలో అయితే ఉదయం వెలిగించి పాలు నైవేద్యం పెట్టానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కందదీపం అయితే నేను లాస్ట్ ఇయర్ వారాహి అమ్మవారికి వెలిగించిన దీపం అన్నమాట. మీకు చూపిస్తున్నాను, చాలా అందంగా ఉంది కదండి. ఈరోజు వీడియో అయితే ఈ వారాహి అమ్మవారి పూజ అండి. ఎలా ఉందనేది కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.